అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఒక అద్భుతమైనటువంటి విషయం, ఎవరిని వేడుకుంటే మనం ఎలా ఉంటే మన కోరిక తీరుతుంది, అమ్మవారిని మనం ఎలాంటి కోరిక కోరుకోవాలి అన్న విషయాన్ని మనకి అద్భుతమైనటువంటి విషయాన్ని పరమాచార్య స్వామివారు మనకి ఈ వీడియోలో అందించారు. శ్రీమతి త్రిపుర సుందరి ఈవిడ ప్రఖ్యాత తమిళ కవి, పండితుడు శ్రీ జగన్నాథన్ గారి కోడలు, పరమాచార్య స్వామివారికి అమిత భక్తురాలు. మహాస్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఒకసారి స్వామివారు చెన్నైలో తాను ఎక్కడ నివసిస్తున్నది అని ఆ ప్రదేశం గురించి అడిగారు. ఆమె చెప్తారు, ప్రియవా, నేను మైలాపూర్లో నివసిస్తున్నాను అని బదులిచ్చారు. దేవాలయానికి వెళ్తూ ఉంటావా అని అడిగారు మహాస్వామివారు. అవును ప్రియవా, నేను ఎప్పుడూ కర్పగాంబళ్ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటాను అని చెప్తారు. ఏమని వేడుకుంటావో అమ్మవారిని నువ్వు అని అడుగుతారు మహాస్వామివారు. అందరి సంక్షేమాన్ని కోరుకుంటాను పెరియవా అని చెప్పింది ఆమె. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, నీకు ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. వెనుకటి జన్మలో నువ్వు చేసుకున్న పుణ్యఫలం వల్ల నువ్వు మైలాపూర్లో నివసిస్తూ ఉన్నావు. ఆమె కర్పగాంబళ్ అమ్మవారు అంటే ఎవరనుకుంటున్నావు? కల్పతరువు. ఏది అడిగితే అది ఇచ్చేస్తుంది. ఆమె భిక్ష ఇస్తుంది. మనకు ఎన్నో జన్మలు ఉండవచ్చు. ప్రతి జన్మలోనూ నేను మైలాపూర్లోనే జన్మించాలని, నీ పాదపద్మముల యొక్క దర్శనం చేసుకుండే భాగ్యం కలగాలని ఆమెను ప్రార్థించు. నువ్వు ఈ రకంగా కోరుకో, నువ్వు చాలా మహాత్మురాలు అవుతావు. ఆమె సన్నిధానంలో ఏ యాచకుడు, చివరికి ఒక కుక్క కూడా ఆకలితో ఉండరు అని చెప్పారు మహాస్వామివారు. అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా కోరుకోవాలో, అంటే ఏ జన్మలో మనం కోరుకుంటే ఆ జన్మలో ఆ కోరిక తీరిపోతుంది. అటువంటి కల్పతరువైనటువంటి అమ్మవారిని ఈ రకంగా సేవించుకో అని చెప్పి చెప్పారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.